Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో kubera muggu ఎలా వేయాలి, ఎప్పుడు వేయాలి, ఎక్కడ వేయాలి అనే దాని గురించి తెలుసుకుందామండి. దీంతో పాటు ఈ ముగ్గులో ఏమేమి వేస్తే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది అనే దాని గురించి కూడా మనం తెలుసుకుందామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముగ్గు ఎలా వేయాలో చూద్దాము. మనము ఇలా నాలుగు చుక్కలు పెట్టుకోవాలండి. నాలుగు చుక్కలు పెట్టుకొని మళ్ళీ సందులో మూడు చుక్కలు రావాలి, తర్వాత రెండు చుక్కలు రావాలండి. నాలుగు చుక్కలు అనేటువంటివి రెండు సార్లు పెట్టుకోవాలి. ఈ సందు చుక్క అనేటువంటిది కింది వైపు పై వైపున పెట్టుకోవాలండి, రెండు వచ్చేంత వరకు. తర్వాత రెండు సార్లు పెట్టుకున్న నాలుగు చుక్కలని ఫస్ట్ కలపాలండి. తర్వాత మూడు చుక్కలను, తర్వాత రెండు చుక్కలను కలుపుకోవాలి. కింది వైపున పై వైపున కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫస్ట్ నేను చూపిస్తున్న విధంగా రెండు చుక్కల నుండి స్టా కింద రెండు చుక్కలు ఉన్నాయి కానీ ఈ రెండు చుక్కల నుండి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి నాలుగో చుక్క వరకు కలపాలండి. ఎటు చూసినా మనకు నాలుగు చుక్కలు కలిసే విధంగా మనము ఈ ముగ్గును కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న విధంగా నాలుగు చుక్కలు కలిసాయి. మళ్ళీ ఇటు సైడ్ కూడా లెఫ్ట్ సైడ్ కూడా నాలుగు చుక్కలు కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇది నాలుగు చుక్కల ముగ్గు అండి. ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేసినా కూడా నాలుగు చుక్కలతో ఎండ్ కావాలండి. ఇదే కుబేర ముగ్గు అండి. మీరు చుక్కలు పెట్టుకోకుండా కూడా డైరెక్ట్ వేసుకోవచ్చు. డైరెక్ట్ నేను చూపించిన విధంగా గీతలు అనేటువంటివి గీసుకొని మీరు వేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, ఇటు ఇటు సైడ్ నుంచి కూడా మళ్ళీ నాలుగు చుక్కలు కలుస్తున్నాయండి. మళ్ళీ మనకు మూడు చుక్కలతో కలిసినటువంటి గీతను కలుపుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇక్కడ కూడా కౌంట్ చేసుకోండి, ఇక్కడ కూడా నాలుగు చుక్కలే కలుస్తాయి. ఓకేనా? ఇటు సైడ్ కూడా ఎటు చూసినా కూడా నాలుగు చుక్కలు అనేటువంటి కలుస్తాయి. కానీ మనం చుక్కలు పెట్టుకునేటప్పుడు మాత్రము రెండు రెండు వరుసలలో నాలుగు చుక్కలు అనేటువంటి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బేసి సంఖ్యలో మనము మూడు చుక్కలు, తర్వాత రెండు చుక్కలు అనేటువంటి పెట్టుకోవాలండి. సందు చుక్క అంటారు దాన్ని. ఇంకా కుబేర ముగ్గు వేయడం అయితే అయిపోయిందండి. మరి ఇందులో ఏమేమి వేయాలి అంటే ఇందులో పసుపు కుంకుమలు వేసుకోవాలండి. దాంతో పాటుగా కుబేరునికి ఇష్టమైనటువంటి కుంకుమ అండి, పసు గ్రీన్ కలర్ కుంకుమ అండి. గ్రీన్ కలర్ కుంకుమను కూడా మీరు వేసుకోండి. నేను ఇక్కడ స్కెచెస్తో వేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను గ్రీన్ కలర్ స్కెచ్ను యూజ్ చేశానండి. సో కుబేరునికి ఇష్టమైనటువంటి కలర్ అండి. వరిపిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించి kubera కుంకుమతో అలంకరించి ముగ్గు అయితే వేసుకోవాలండి. నేను పూర్తిగా కలర్స్తో నింపి చూపిస్తానండి, చూడండి.
పసుపు కుంకుమ వేయంది అయితే ఆ ముగ్గుకైతే పవర్ అనేటువంటిది రాదు. వాటితో పాటు ఇందులో జవ్వాదు పౌడర్ కూడా చల్లాలండి. ఆ స్మెల్ అనేటువంటిది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుందండి. సో కంపల్సరిగా ఈ ముగ్గు పసుపు కుంకుమలతోటి పూర్తిగా నింపిన తర్వాత అందులో జవ్వాదు పౌడర్ అనేటువంటిది మొత్తము అక్కడ కొంచెం అక్కడ కొంచెం చల్లండి. మరి ఈ ముగ్గు ఎక్కడ వేసుకోవాలి అంటే ఈ ముగ్గు పూజా మందిరంలో కానీ తులసమ్మ దగ్గర కానీ మనము ఈశాన్య మూలలో కలశాన్ని పెట్టుకుంటాము కదండి మామూలుగా, అక్కడ కానీ ఈ ముగ్గును అనేటువంటిది వేసుకోవచ్చు అండి. ఇంకా ఇతర ప్లేసెస్లలో ఈ ముగ్గును వేయకూడదు. ఎవరైనా తొక్కే చోట కానీ మనము వాకిట్లో కూడా, అసలు వాకిట్లో కొంతమంది వేస్తారండి, అసలు వాకిట్లో అసలు వెయ్యనే వేయకూడదండి. లక్ష్మీ కుబేర ముగ్గు కదండి, మన పాదాల కింద అసలు పడకూడదు. తెలియక వేసి లేని పాపాన్ని అంటించుకుంటారండి. సో అలా అలా చేయకండి. మీరు ఈ వీడియో కనుక ఇప్పుడు చూసినట్లయితే, ఇప్పటి వరకు మీకు తెలియకపోతే ఇక నుంచి అయినా మీరు జాగ్రత్త పడండి. ఆ వాకిట్లో మాత్రం వేయద్దు. నేను చెప్పినట్టుగా ఈ మూడు ప్లేసెస్లో మాత్రమే వేసుకోవాలండి. ఏదైనా వ్రతాలు చేసుకున్నప్పుడు మీరు పీఠం ఏర్పాటు చేసుకుంటారు కదండి, ఆ పీఠం మీద కూడా వేసుకోవచ్చండి. లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటారు కదా, అప్పుడు కూడా మీరు ఈ ముగ్గును అనేటువంటిది వేసుకోవచ్చు అండి. ఇంకా ఈ విధంగా నిండుగా నింపుకోవాలండి పసుపు కుంకుమలతోటి. తర్వాత మనము చుట్టూ ఈ ముగ్గును అనేటువంటిది బంధనం చేయాలండి. అంటే నాలుగు దిక్కుల నాలుగు గీతలు అనేటువంటివి గీసుకొని మనము అందులో కూడా పసుపు కుంకుమలను నింపుకోవాలండి. లేకపోతే ఈ విధంగా కూడా వేసుకోవచ్చండి, గీతలైనా వేసుకోవచ్చు, ఈ విధంగా వేసుకోవచ్చు. నేనైతే ఎప్పటికీ ఇలానే వేస్తానండి. సో ఇది మీకు చూపిస్తున్నానండి. ఇలా వేసుకొని మనము అక్కడ దీపారాధన చేసుకొని ఆ దీపం దగ్గర కొన్ని అక్షంతలు, పసుపు కుంకుమ అనేటువంటిది వేసుకొని ఆ కుబేర స్వామిని మనము ఆరాధించాలండి. మరి ఏ రోజు వేయాలి అంటే ఈ ముగ్గు శుక్రవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ మనము పూజా మందిరంలో కానీ తులసమ్మ దగ్గర కానీ వేసుకోవాలండి. ఇంకా మీరు రోజు వేసుకుంటా అనుకుంటే కూడా రోజు వేసుకోవచ్చండి. కానీ ప్రత్యేకంగా మాత్రము మంగళవారమును శుక్రవారం రోజు అయితే కంపల్సరిగా తులసమ్మ దగ్గర ఉన్న పూజా రూమ్లో అయితే మీరు వేసుకోండి. మీకు చాలా బాగా కలిసి వస్తుందండి. ఈ ముగ్గు వేయడం స్టార్ట్ చేసినప్పటి నుండి మీరు మీ ఇంట్లో మార్పునైతే గమనించండి, మీకే అర్థమైపోతుంది.
మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినా, మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం ఏమాత్రం ఉపయోగపడినట్టు అనిపించినా వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.